Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, YSR Kadapa జిల్లా మైదుకూరు మండలం పోతిరెడ్డిపల్లె గ్రామంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకొని వినాయక చవితి పండుగ శుభ సందర్భంగా కొత్త న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగిందండి. మొదటిసారి కేటగిరీ పందెం జరుపుతున్నారు, కొత్త కేటగిరీ. మీరు చూస్తున్నటువంటి జత D భావన శ్రీ గారు, ఖాదర్ ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్, కడప జిల్లా వారి జత అండి. న్యూ కేటగిరీ విభాగానికి మొదటి పందెంలో దిగబోతున్నాయి. ఈ జతకు సారథ్యం మూల్య ప్రతాప్ రెడ్డి గారు, మైదుకూరు వారి సారథ్యంలో ఈ జత పాల్గొంటున్నాయి ఈరోజు. D భావన శ్రీ గారు, ఖాదర్ఖాన్ కొట్టాల గ్రామం, కడప రూరల్, కడప జిల్లా అండి. ఫ్రెండ్స్, వచ్చిన జతలు అయితే చూపించడానికి ట్రై చేస్తాను. మీరు గ్రూప్లలో షేర్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.